హల్లెలూయా. కాబట్టి దేవుని ప్రజలారా, ఎవరిని నమ్మి మీ బాధలు, మీ కుటుంబ సమస్యలు చెప్పుకోకండి. ఒకటి రెండు చెప్పుకున్నా కానీ, రెండు మూడు చెప్పుకున్నా కానీ, దానికి నాలుగైదు తగిలించేసి రకరకాలుగా బురద చల్లుతారు, రకరకాలుగా అబద్ధాలు చెబుతారు. ఏమండి, నా జీవితంలో జరిగిన విషయం చెప్తున్నాను. నేను నమ్మినటువంటి వారి, నాతో ఉన్నటువంటి వారి, నన్ను వెంబడించినటువంటి వారి మాయ మాటలు చెప్పి, కల్పనా కథలు చెప్పి, ప్రజలకు చెప్పి సంఘాన్ని చీల్చాలని, సహవాసాన్ని పాడు చేయాలని, ఆత్మీయ జీవితాన్ని చెడగొట్టాలని ఎంతో మంది రకరకాల కామెంట్లు చేశారు. కొంతమంది చచ్చిపోయారు, కొంతమంది రోగాలకు గురయ్యారు, కొంతమంది నష్టాలకు గురయ్యారు, కొంతమంది అప్పుల పాలయ్యారు, కొంతమంది చాలా బాధలకు గురైపోయారు. అలాంటి స్థితి రావడానికి కారణం వాక్యానుసారంగా నడవకపోవటమే. ప్రభు అంటున్నాడు, పగ కలహము రేపుతుంది, ప్రేమ సమస్త దోషాలను కప్పుతుంది. పగ అనేది ఉంటే సాతాను సంబంధమే, ప్రేమ అనేది ఉంటే దేవుడి సంబంధమే. ప్రేమ అనేది ఉంటే ఏదైనా చిన్న పొరపాటు చూసినా దాన్ని కప్పివేసి ఆ పొరపాటు సరిచేయడానికి దైవికమైన మాటలు చెప్తావు. పగ ఉంటే ఒక మాటకు రెండు మాటలు వేసి ఊరంతా తగలబెడతావు. సంఘాన్ని చెడగొట్టడానికి, కుటుంబాన్ని పాడు చేయడానికి. దేవుని పిల్లలారా, అందుకే దావీదు ఎవరికో చెప్పుకున్నాడు? దేవుని యొద్దకు వచ్చి చెప్పుకున్నాడు. దేవుని యొద్దకు వచ్చి చెప్పుకున్నాడు. నీ సమస్య ఏదైనా దేవుని యొద్దకు వచ్చి చెప్పుకునే వ్యక్తిగా ఉంటే దీవించబడతావు. రేపు బుధవారం చెప్పాలనుకున్నాను ఒక ఉపమానం, కానీ ఈరోజు ఎందుకు మరలా చెప్తున్నాను, అది శ్రద్ధగా వినాలి. ఒక ఆయనకి పెళ్ళి అయిందంట. భార్యాభర్తలిద్దరు చాలా కాలం కాపురం చేశారు. ఎలాగంటే దీవెనమ్మ మార్కు, వాళ్ళిద్దరి పేరు పెడతా. ఈ దీవెనమ్మ మార్కుకు పెళ్ళయింది, చాలా సంవత్సరాలైంది, పిల్లలు పుట్టట్లా. ప్రభా పిల్లలు పుట్టాలి, పిల్లలు పుట్టాలి, పిల్లలు పుట్టాలి అని ప్రార్థన చేస్తే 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 ఒక కొడుకు పుట్టాడంటాడు. అబ్బా ఆ కొడుకు పుట్టినా బాగుండు అనుకుంటా దీవెనమ్మ ఊరిపోతుంది. ఓ కొడుకు పుట్టాడు, పుట్టక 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 ఒక కొడుకు పుట్టాడు కనుక ప్రజలందరూ పిలిపించి నాకు కొడుకు పుట్టక పుట్టక కొడుకు పుట్టాడు. ఇది రేపు బుధవారం కూడా చెప్తే ఇంకా ఈ ఉపమానం మీరు గుర్తు చేయండి మర్చిపోతే. ఏమండి, పుట్టక పుట్టక కొడుకు పుట్టాడు, మా అబ్బాయికి పేరు పెట్టాలి, రండి రండి అని పెద్ద విందు చేసి అందరూ పిలిపించారు. అందరు సీట్లు రాసి ఇచ్చారంటారు. సీట్లు రాసి ఈ పేరు ఈ పేరు ఈ పేరు ఈ పేరు ఇచ్చారు. ఈ పేరు చూసి తన కొడుకు తానే పేరు పెట్టాడట. ఏ పేరు?
వినాలి, బంగారం. ఏ పేరు? బంగారం. నా బంగారం, నా బంగారం, బంగారం, బంగారం పేరు పెట్టాడు కొడుక్కి. పెద్ద కొడుక్కి బంగారం అని పేరు పెట్టాడు. బంగారం అంటే మీ అందరికి చాలా ఇష్టం, అందుకే బంగారం పేరు పెట్టాడు. తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళా భార్య నీళ్ళు పోసుకుంది, గర్భవతి అయిందంట. అబ్బో మా ఆవిడ మళ్ళా మళ్ళా కొడుకు పుట్టాడంటండి. ఓ చాలా సంవత్సరాలకి మళ్ళా కొడుకు పుట్టాడు. అందరు రండి, అందరు రండి అని పిలిచి విందు చేసి మా అబ్బాయికి మంచి పేరు పెట్టాలి అని కాగితం రాసి ఇచ్చాడు. కాగితం రాసి ఇచ్చారంటే అందరి పేరు. రెండో పేరు తనకు నచ్చిందే వల్ల తన కొడుకు పేరు పెట్టాడు. ఏం పేరు? వెండి. ఏంటి? వెండి. వెండి. మొదటి కొడుకు పేరు బంగారం, రెండో కొడుకు పేరు వెండి. అబ్బా వెండి. బంగారం విలువైందే, వెండి విలువైంది. ఆ బంగారం నా కొడుకు, వెండి నా కొడుకు అనుకుంటున్నాడు. తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళా గర్భం ధరించిందంట. మూడో కొడుకు, మూడో కొడుకు పుట్టాడంట. అబ్బో మళ్ళా మూడో కొడుకు పుట్టాడని అందరికీ చెప్పాలని చెప్పాడంట, కానీ ఎవరు రాలేదంట. మనం చెప్తే మన పేరు పెట్టట్లేదు, ఈ కొడుకు ఈడే పేరు పెట్టుకుంటున్నాడు అని అనుకుని అనుకున్నట్టు. అప్పుడు ఆ కొడుకు పేరు పాపం. పాపం. చెప్పండి, పాపం. చెప్పే మాత్రమా? పాపం అని పేరు పెట్టాడట. పోయి పాపం, నా బంగారం, నా బంగారం అంటా కదా, నా బంగారం అది వద్దు. ఆ బంగారం అసలు వదలట్లేదమ్మే. ఏమంటే ఆ పొలం అనే బంగారం అసలు వదలట్లా. బంగారం ఓరా బంగారం గుజ్జి గజ్జి అట్లా అంటాం కదా. పాపం ఇతనికి ముసలితనం వచ్చేసిందంట, మంచం మీద పడ్డాడంట. బంగారమా బంగారమా కొంచెం మంచిది పోయి వెండి వెండి కొంచెం మంచిది. ఈ బంగారం రాదా వెండి రాదా? సావుతి గారి దగ్గరికి వచ్చేసాట. అరే రేపు బాబు చచ్చిపోయి అనుకున్నాను, నన్ను ఒంటరిగా గోతులు పెట్టకండి, బంగారమా నాతో పాటు గోతులోకి, నాతో పాటు గోతులోకి, బంగారమా నాతో పాటు గోతులోకి. ఎంత బంగారంగా ప్రేమించాడు, ఎంత బంగారంగా పెంచాడు. బంగారం అంటున్నాడు, నేను ఒంటరిగా గోతులోకి వెళ్ళకూడదు, చచ్చిపోతే నాతో రానండి. నేను రాను బాబు, నేను పెళ్లి చేసుకోవాలా, పిల్లలు కనాలా, ఆ సంసారం చేయాలా. బంగారం వెళ్ళిపోయిందంట. అమ్మా బంగారం ఎట్లా రావట్లేదు, వెండి వెండి నువ్వు రా, నేను ఒంటరిగా నేను గోతులు పెడితే ఎట్లా చచ్చిపోతే ఒంటరిగా ఉండకూడదు. వెండి నేను ఎంతగా ప్రేమించాను, చక్కగా పెట్టుకున్నాను, భుజాల మీద ఎత్తుకున్నాను, గోరుముద్దలు తినిపించాను. కానీ వామ్మో నేను కూడా పెళ్లి చేసుకోవాలా, నేను కూడా పిల్లలు కనాలా, నాకు సంసారం కావాలా, నువ్వు వద్దని వెండి కూడా వెళ్ళిపోయిందంట. వెండి కూడా వెళ్ళిపోయిన తర్వాత పాపం అంటుంది, నానా నానా నేను వస్తా, నేను వస్తా, వద్దు వద్దు వద్దు. పాపం ఏమంటుంది, నేను వస్తానన్నా నీ దగ్గరికి, నేను వస్తానన్నా నీ దగ్గరికి. బాబు పాపం నువ్వు వస్తే నేను నరకానికి వెళ్తా, వద్దు పాపం వద్దు. పాపం పాపం వలన వచ్చే జీతం మరణం. నాకు ఈ మరణం వస్తుంది, పాపం వద్దు, పాపం వద్దు. దేవుని ప్రజలారా, ఈ మాటల్లో మీకు అర్థమైంది తెలుసా? నీ పాపం నీ వెంట వస్తుంది, నీ పాపం నీ వెంట వస్తుంది, నీ పాపం నీ వెంట వస్తుంది, నరకానికి తీసుకెళ్తుంది. కనుక ఏం చేయాలి? ఏమంటే ఏ ఏమంటుంది? బంగారం వెళ్ళిపోయింది, నువ్వు ఉంటే సత్య వెళ్ళిపోయింది, వెండి వెళ్ళిపోయింది. చివరికి ఏమవుతానంటుంది? నీ పాపం నిన్ను పట్టుకుంటుంది, నీ పాపం నిన్ను చంపింది, నీ పాపం నిన్ను శిక్షిస్తుంది, పాపం నీ వెంట వస్తుంది. ఆ పాపము నుండి విడిపించే యేసుక్రీస్తు నామములో పేతురు గారు చెప్పాడు, నీ పాపాలు క్షమించబడి నిమిత్తము యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందు. ఏం పొందట? నువ్వు బాప్తిసం పొందకపోతే నీ పాపము నీ వెంట వస్తుంది. నీ పాపం ఒప్పుకోకపోతే నీ పాపం నీ వెంట వస్తుంది. నీ పాపం నీ వెంట వస్తే నిత్య నరకమే. కాబట్టి కాబట్టి ఇక్కడ అందరూ కూడా రక్షణ పొందినటువంటి వాళ్ళు ఉన్నారు. ఏది రెండు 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 కనపడుతున్నారు ఇద్దరు. వీళ్ళిద్దరికి అర్థమైందో లేదో నాకు తెలియదు, కానీ మరొకసారి చెప్తే అర్థమైంది. అర్థమైందమ్మా? ఏమవుతుంది అంట? బంగారం అవుతుందా? రాదు. వెండి వస్తుందా? ఏమవుతుంది? ఆ ఏమవుతుంది? పాపం అంటది. ఆ బంగారం ఏమవుతుంది? ఏమండి ఏం పేరు? నీ పేరు? ప్రియ, సుప్రియ. సుప్రియ పాపం అంటుందట. నీ అంట వస్తానమ్మా, నీ అంట నా ఎంటతో, నువ్వు నా ఎంట వస్తే నేను నరకానికి పోతాను, సీయోను నీ ఎంట వస్తా. మరి ఆ పాపం మీ ఎంట రాకుండా ఉండాలంటే ఏం చేయాలి మీరు? పాప క్షమాపణ నిమిత్తము యేసుక్రీస్తు నామంలో బాప్తిసం నువ్వు తీసుకున్నావా? ఆ వస్తుందట. ఏది వచ్చేది? పాపం. పాపం. ఈ పాపం నీ వెంట వస్తే పాపం వల్ల వచ్చే జీవితం మరణం కనుక రేపు క్రిస్మస్కి బాప్తిసాలు సిద్ధపడండి, నాకు జనవరి బాప్తిసాలు సిద్ధపడండి. నేను ఈ రోజే సిద్ధపడతానని తీసుకెళ్ళి తీసుకెళ్ళి ఏట్లో సమాధి చేసి క్రీస్తు బిడ్డగా నూతన సృష్టిగా తీసుకొచ్చి దేవుడి మందిరంలో నూతన నామకరణము పెట్టుదుముగాక.
ఆమేన్.
ఆమేన్. ఈ వాక్యం మనందరి హృదయాలలో ఫలింప చేయును గాక.
ఆమేన్.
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 అందరికి వందనాలు. అర్థం లేదా? ఎవరైనా సాక్ష్యం చెప్పేవారు ఉన్నారా?